నెల్లూరు హైవేపై జరిగిన ప్రమాదంలో నలుగురు చనిపోగా ముగ్గురు గాయపడ్డారు. ఈ ప్రమాదంలో విషాదం ఏంటంటే మొక్కజొన్న కంకులు కొనుగోలు చేసేందుకు రోడ్డు పక్కనే ఉన్న ఓ తోపుడు బండి దగ్గర ఆగిన వారు ఈ ప్రమాదంలో మరణించారు. తిరుపతి వైపు నుంచి విజయవాడ వైపు వెళ్తున్న రొయ్యల కంటైనర్ లారీ ఈ ప్రమాదానికి కారణం. అతి వేగంగా దూసుకొచ్చిన లారీ అదుపు తప్పి రోడ్డు పక్కన మొక్కజొన్న కంకులమ్మే బండి మీదకు దూసుకెళ్లింది. అక్కడే మొక్కజొన్న కంకులు కొని కాల్చుకుంటున్న వారిపై లారీ దూసుకుపోగా నలుగురు చనిపోయారు. నలుగురు అక్కడికక్కడే చనిపోగా గాయపడ్డ మరో ముగ్గురు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. జాతీయ రహదారిపై అడ్డు అదుపు లేని అతివేగమే ఈ ప్రమాదానికి కారణమైంది. నెల్లూరు నగరంలో నుంచి పోయే ఈ హైవేపై కూడా ఆ కంటైనర్ అదుపు చేయలేనంత వేగంతో పోవడంతోనే కేవలం డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే నలుగురు ప్రాణాలు గాలో కలిసిపోయాయి. మొక్కజొన్న కంకులు కొందామని ఆగి పరలోకానికి చేరిపోయారు. ఈ ప్రమాదంలో విధ్వంసానికి చెట్టు కొమ్మలు, చెట్టు కూడా పడిపోయింది. దీన్ని బట్టి ఆ ట్రక్కు డ్రైవర్ అతివేగంగా డ్రైవ్ చేసి ఈ మారణకాండకు కారణమయ్యాడు.
ఎస్పీ గారు వస్తున్నారు లైవ్ దాన్ని పెట్టి కట్.
నేను చెప్తాను. మేడం వచ్చినారు, పరిశీలిస్తున్నారు.
అనిల్ అని ఉన్నారు sir, 32-year-old sir. So his brain, heart.
కొద్దిగా ఫోన్ వెనక్కి పెట్టి చలప మావా.
ఎస్పీ గారు వస్తున్నారు లైవ్ దాన్ని పెట్టి కట్.
కొద్దిగా ఫోన్ వెనక్కి పెట్టి చలప మావా.